Chikoti Praveen Kumar ఉచ్చులో రెండు తెలుగు రాష్ట్రాలకు కాదు ఇండియా వైడ్గా ఎంతమంది చిక్కుకొని ఉంటారు?
ఎవరి జీతాలు నేను నాశనం చేయడానికి ఎవడి బొట్టు పెట్టి విలువలే రమ్మని ఏడికి, ఎవరిని రారా బాబు అని ఇన్విటేషన్ ఇవ్వలే.
గుడివాడ కెసినోకు సంబంధించి అది నిజంగా chikoti praveen Kumar ఏర్పాటు చేసిందేనా?
ఒక్కటి సింపుల్ లాజిక్, casino ఏర్పాటు చేసి మూడు రోజులు నాలుగు రోజులు కోడి పందాల దగ్గర ఇష్టం అనుకుందాం.
ఓకే,
కళ్ళు మూసుకుందాం. మీడియా ఎవరు వచ్చిర్రు కెసినోలకు, ఎవరు వచ్చిర్రు మీ స్టూడియోకి, ఎవరు వచ్చిర్రు మీ ఇంటికి, ఎవరు వచ్చిర్రు, ఎవరు ఛాయ్ తాగిరని మేము అడిగినామా?
common common pub common public okay,
ప్రతోది బట్టలు ఇప్పుదామని చూస్తారా?
మంది బట్టలు ఇప్పారు ప్రవీణ్ కుమార్ గారు.
అరే నువ్వు అంటే అయిపోదు కాదు, అట్లొస్తే నాకు వేరే మాటలు వస్తాయి, తప్పు మాటలు మాట్లాడొద్దు. వల్ల నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు, ఈ యొక్క ఇంట్రెస్ట్ మీరు నా మీద చూపించే ఇంట్రెస్ట్ గంజాయి మీద, గంజాయిలు ఎవరైతే అమ్ముతారో మీద చూపియండి.
ఈడీ కేసు నుంచి తప్పించుకోవడానికే chikoti praveen Kumar బీజేపీ తీర్థం పుచ్చుకున్నారంటే?
బీజేపీలో మొన్న మొన్న జాయిన్ అయినా, నేను జాయిన్ అయింది బీజేపీలో హిందుత్వం కోసం, నా గోవును రక్షించుకోవాలి.
మీరు హిందుత్వం హిందుత్వం అంటారు. రేపు జహీరాబాద్ నుంచి పార్లమెంటుగా మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. జహీరాబాద్లో ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ,
మెజారిటీ ఉండి ఇలా మైనార్టీలకు భయపడే పరిస్థితులు ఉన్నాము. అదే మైనార్టీలు అయితే మన బతుకులు బతుకులు అయితే అని నువ్వు కూడా రియలైజ్ కావాలి.
ఇక్కడ అట్లా.
లేదు కూడా కట్ చేయొద్దు, నేను ఒప్పుకోను.
ఓకే,
కట్ చేస్తే నేను ఒప్పుకోనే ఒప్పుకోను.
జహీరాబాద్ నుంచి ఎన్ని కోట్లు ఇచ్చి టికెట్ కొనబోతున్నారంటే ఇప్పటి?
ఎట్లు తెలుసా ఇప్పుడు ఇంటర్వ్యూ, పురాణ మస్జిద్కు నయా చున్నా అంటారు ఒకటి. ప్రజలు పిచ్చోళ్ళు కాదు, మనం ఏదైనా మాట్లాడితే దాంట్లో అర్థం ఫస్ట్ వాళ్ళు, మనకంటే ఎక్కువ వాళ్ళు ఫస్ట్.
ఓకే,
ఏది పడితే అది మాట్లాడి బౌబౌ అంటే కుదరదు.
కిషన్ రెడ్డికి చీకోటి ప్రవీణ్ కుమార్కి ఎక్కడ గ్యాప్ వచ్చిందంటే ఏం చెప్తారు? కెసినో కేరాఫ్ చీకటి సామ్రాజ్యానికి chikoti praveen Kumar యువరాజా. నిజంగా chikoti praveen Kumar ఈ ఎంచుకున్న కెసినోకు సంబంధించి ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది, కెసినో వల్ల ఎంతమంది జీవితాలు నాశనమయ్యాయి అనే అంశం మీద మాట్లాడడానికి chikoti praveen గారు మనతో ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే. ఫస్ట్ చీకటి అనేది తీసేయండి. ఎవరి జీవితాలు వాళ్ళ చేతులు ఉంటాయి, ఎవరు లిమిట్లు వాళ్ళ చేతులు ఉంటాయి. ఓవర్ స్పీడ్ పోతే ఏ బండి అయినా కింద పడుతుంది. సో దాన్ని బట్టి ఉండాలి. ఎవరి జీవితాలు నేను నాశనం చేయడానికి ఎవడి బొట్టు పెట్టి విలువలే రమ్మని ఏడికి, ఎవరిని రారా బాబు అని ఇన్విటేషన్ ఇవ్వలే, వచ్చి ఓడగొట్టుకో అని చెప్పాలి. ఏ ఇంటర్వ్యూలైనా వద్దురా నాయనా, మీరు జీవితాలు ఏదో వచ్చినరా సరదాగా రావాలి తప్పించి ప్రొఫెషనల్ గ్యాంబ్లింగ్కి దూరం ఉండాలని చెప్తారు.
chikoti praveen Kumar ఉచ్చులో రెండు తెలుగు రాష్ట్రాలకు కాదు ఇండియా వైడ్గా ఎంతమంది చిక్కుకొని ఉంటారు?
ఉచ్చేస్తే కదా చిక్కుకోనికి.
కెసినో అనేది
మీడియా వచ్చులు ఎంతమంది చిక్కుకున్నారు?
మీడియా వచ్చులు ఎంతమంది చిక్కుకున్నారు, లేనిపోని అభియోగాలు వేస్తూ మందిని మందిని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసినారు, మంది జీవితాలతో ఆడినారు, లేనిపోని అభియోగాలు వేసి ఎంతమంది మీడియా ఉచ్చులో చిక్కిరు చెప్పండి ఫస్ట్, తర్వాత నా జవాబు చెప్తా.
సమాచారం చేరవేస్తారు చేరవి ఇప్పటి వరకు ప్రవీణ్ కుమార్ ఏ కంట్రీలలో ఈ కెసినోకు సంబంధించినటువంటి అడ్డాలు ఏర్పరచుకున్నారు?
అడ్డాలు ఏం లేవు, లీగల్గా ఎక్కడుంటే అక్కడ.
ఓకే.
లీగల్గా అడ్డా ఎందుకవుతుంది అది?
మా
మీరు ఈ పోరాటము గంజాయి మీద పోరాటం చేయండి. రాత్రి కూడా ఒక మర్డర్ అయింది, గంజాయి మత్తులో ఒకరిని చంపేసినారు.
ఓకే.
ఈ ఇంట్రెస్ట్,
అంటే గంజాయిలో గంజాయి బిజినెస్లో కూడా ప్రవీణ్ కుమార్కి ఏమన్నా
అరే నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు? ఈ యొక్క ఇంట్రెస్ట్ మీరు నా మీద చూపించే ఇంట్రెస్ట్ గంజాయి మీద, గంజాయిలు ఎవరైతే అమ్ముతారో మీద చూపియండి, సొసైటీ బాగుపడుతుంది.
సపరేట్గా ఫ్లైట్ని అంటే గోవానా లేకుంటే బ్యాంకాక్ రకరకాల ప్లేస్లకు తీసుకుని పోయి ఈ సుమారుగా అరవై డెబ్బై ఎనభై వంద లోపు ఉండేటటువంటి ఒకేసారి ఒకే ఫ్లైట్లో ఎలా సాధ్యమవుతుంది వాళ్ళకి?
ఏందానికి
అంటే మీరు ఎలా ఎట్లా వాళ్ళు ఎట్లా కోఆర్డినేషన్ చేస్తారు? ఇది సామాన్యులకు అర్థం కాని ప్రశ్న.
ఎందుకు దానికి ఏముంది, ఇష్టం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు రారు. దానికి ఏముంది, దానికి ఒక
అంటే ప్రవీణ్ కుమార్ అప్రూవ్ చేస్తారా, ప్రవీణ్ కుమార్ వాళ్ళని అప్రూవ్ చేస్తారా? అంటే
మా ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర అప్రోచ్ అవుతారు. బిజినెస్ అది, బిజినెస్ లీగల్ బిజినెస్సే కదా, ఇల్లీగల్ అయితే భయపడాలి.
ఒకటన్నా నిజంగా వాళ్లకు ఆడాలని ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే నేరుగా వెళ్ళేసి ఆడుకోవచ్చు కదా.
ఆడతారు కదా.
ఈ ఇందులో ఇన్వాల్వ్మెంట్ ప్రవీణ్ కుమార్కి ఎందుకు ఉండదంటే,
మా పేమెంట్ బాగుంటుంది, రకరకాల సర్వీస్ ఉంటుంది. మేము లిక్కర్ పెట్టే లిక్కర్ మంచి కాస్ట్లీ లిక్కర్ పెడతాము. అట్లా ఒక బ్రాండింగ్ ఉంది, ఆ బ్రాండింగ్ వల్ల ఇష్టపడతారు.
అంటే ఆ తాగిన మైకంలో ఆ తాగిన మత్తులో ఈ క్యాసినోలో కెసినోలో డబ్బులు పెట్టడానికి ఆస్కారం ఉంటుందనేసి మంచి మంచి మద్యం ఇస్తారంటే
అదే తాగిన మత్తులు అంటే నీకు ఓష ఎంత ఉందో నీకు తెలియదా? తాగిన మత్తులో ఒకటి ఏదో బెట్టు పెడతావు, నీకు రావద్దని రూల్ లేదు కదా, నువ్వు కూడా గెలవచ్చు కదా, తాగిన మత్తులో గెలవచ్చు కదా, పోవచ్చు గెలవచ్చు, దానికి ఏముంది.
మీరు తీసుకెళ్ళిన వారిలో కానీ రకరకాల పొలిటికల్ లీడర్స్ కావచ్చు, రకరకాల బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, ఇప్పటి
ఎట్లు తెలుసా ఇప్పుడు ఇంటర్వ్యూ, పురాణ మస్జిద్కు నయా చున్నా అంటారు ఒకటి, పాత మస్జిద్ కొత్త చున్నా వేసి బోర్ అయిపోయారు.
అంటే ఇప్పటికీ పబ్లిక్ అర్థంగా పబ్లిక్ అంటే సామాన్యులకు అర్థం కాని.
చెప్పి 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 ఏ చాలా అర్థమైంది, సామాన్యులకు అర్థమైంది. నన్ను ఒక లీడర్గా స్వీకరించారు. ఇవాళ మా జుక్కల నుంచి జహీరాబాద్ కాన్స్టిట్యూన్సీ యువకులంతా కూడా వచ్చారు, ప్రవీణ్ అన్న నువ్వు జహీరాబాద్ ఎంపీగా రావాలని చెప్పి. వాళ్ళకి తెలుసు కదా, ఒకవేళ నేను ఒక నేరస్తున్నో, నేను నేరగాన్నో, ఆర్థిక నేరాలకు పాల్పడితే వాళ్ళు రారు కదా.
ఓకే.
నిజం ఎప్పుడైనా తేటతెల్లమవుతుంది.
chikoti praveen కుమార్ పైన రాష్ట్ర ప్రభుత్వము ఎన్ని కేసులు, గత ప్రభుత్వం ఎన్ని కేసులు బనాయించింది, ఎన్ని కేసులు పెట్టింది అంటే
ఇది బాగుంది, బనాయించింది అనేది బాగుంది. ఒక మూడు కేసుల వరకు పెట్టిర్రు, కక్ష ధోరణితో పెట్టిర్రు, కానీ వాళ్ళు ఏమి ఇది చేసుకోలేకపోయారు. ఎందుకంటే హిందుత్వం మీద పోట్లాడేటోళ్ళు ఎవ్వరి మీద కూడా కేసీఆర్, కేటీఆర్ ఉక్కుపాదం మోపాలని డిసైడ్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఎంఐఎం వీళ్ళంతా బీఆర్ఎస్ వాళ్ళు, అక్బరుద్దీన్, అసదుద్దీన్, ఎంతసేపు వాళ్ళని ప్రసన్నం చేసుకోనికి హిందువులపై, తోటి హిందువులపై గుళ్ళ గురించి, గో గురించి రక్షించేటోళ్ళని కాపాడేటోళ్ళపై కేసులు పెట్టేది వాళ్ళకి ఆనవాయితీ. ఆ గోశాపం దాకి అలా సంకనాకపోయింది ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్.
chikoti praveen పైన ఈడీ సోదాలు కూడా చేపట్టింది, ఈడీ దాడులు చేసింది. ఎందుకు ఉండొచ్చు అంటారు?
ఇది నడుస్తుంది ఇన్వెస్టిగేషన్, పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్. అవి చాలా ఉంటాయి కదా కేసులు.
ఈడీని తప్ ఈడీ కేసు నుంచి తప్పించుకోవడానికే chikoti praveen Kumar బీజేపీ తీర్థం పుచ్చుకున్నారంటే
E D case one and half year పైన అయిపోయింది. E D case almost one year.
వాటిని తప్
వినండి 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 బీజేపీలో మొన్న మొన్న జాయిన్ అయినా. నేను జాయిన్ అయింది బీజేపీలో హిందుత్వం కోసం, నా గోవును రక్షించుకోవాలి, నా హిందూ సోదరుల గురించి. ఒకవేళ నేను బీజేపీలో జాయిన్ అయిందంటే ఈడీ అయినా తెల్లారో మర్నాడో నెలకో రెండు నెలకో జాయిన్ అవుతుంది. ఈ one and half two years time తీసుకో. సో అది
బీజేపీలో chikoti praveen Kumar రావడం ఇష్టం లేకే తెలంగాణ చీపు చీకోటిని చీకొట్టింది.
ఒకరిద్దరికి ఇష్టం లేకుండా పోవచ్చు, ఉండక ఉండని, ఇష్టం లేకపోతే నీకు ఇష్టం లేదు.
ఒక రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కొనసాగుతున్నారు, ఆయనకి ఇష్టం లేకుండా chikoti praveen
Kishan అన్నకి ఇష్టం లేకపోతే నేను ఎలక్షన్లో కిషన్ అన్న గారితోటి నేను ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఆయనకి ఇష్టం, ఆయన కార్లోనే నన్ను తీసుకెళ్ళాడు. ఆయనకి ఇష్టం లేకపోతే ఆయన వెంబడి తిరగా కదా. ఒక చిన్న మిస్కమ్యూనికేషన్ ఉండే, దాన్ని ఒక రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. తర్వాత బీజేపీ పిలుచుకున్నారు, హ్యాపీగా మేము పోయినాము. ఆ ఆ గ్యాప్లో నాకు వేరే పార్టీల నుంచి కూడా ఇన్విటేషన్ వచ్చింది, కానీ నేను హిందుత్వంని మోదీ గారిని చూసి ఇన్స్పైర్ వచ్చింది, ఏదో పార్టీ నుంచి వచ్చింది.
ఏ పార్టీ నుంచి వచ్చింది?
హిందుత్వం గురించి నేను జాయిన్ అయినా, మా మోదీ గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి జాయిన్ అయినా తప్పించి వేరే ఉద్దేశాలు ఈడీల గురించి ఇన్కమ్ ట్యాక్స్ గురించి కాదు.
మీరు హిందుత్వం హిందుత్వం అంటారు. రేపు జహీరాబాద్ నుంచి పార్లమెంటుగా మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. జహీరాబాద్లో ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ.
నేను ముస్లిమ్స్ని ఏమంటలేను కదా, నేను తిట్టేది ఓవైసీని. మా వాళ్ళని మా దేవాలయపై దాడి చేసేటోని, మా గోవుపై దాడులు చేసేటోని, మా యొక్క సంస్కృతి మా యొక్క సనాతన ధర్మంపై దాడి చేసేటోని తిడతా. ఆ ఓవైసీని తిట్టిన ఓవైసీని తిట్టినంత మాత్రం ముస్లిం సోదరులను తిట్టినట్టు కాదు. నాకు ముస్లిం సోదరులు చాలామంది ఫ్రెండ్స్ ఉర్రు, ముస్లిం సోదరులను తిట్టినట్టు కాదు. నేను ఓవైసీని తిడితే మీరెందుకు హర్ట్ అవుతారు? అవసరం లేదు, ముస్లిం హర్ట్ కావాల్సిన అవసరం లేదు. ఓవైసీని పర్సనల్గా తిడతాం, ఎందుకంటే వాడు మా దేవి దేవతలపై నోటికి వచ్చినట్టు మాట్లాడడం జరిగింది కాబట్టి తిడతాం. ముస్లిం సోదరులకి నాకేం దుష్మని లేదే, బీజేపీకి ముస్లిం సోదరులకి ఏం దుష్మని లేదే. త్రిబుల్ తలాక్ ఇయ్యలేదా? త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయలేదా? ముస్లిం సోదరులకు ఎప్పుడైనా బీజేపీ పెద్దపీట వేస్తుంది. chikoti praveen కూడా చాలామంది ముస్లిం సోదరులు ఫ్రెండ్స్ ఉన్నారు. ముస్లింకి యాంటీ కాదు, ఎవరైతే నా ధర్మాన్ని కించపరుస్తారో వాళ్ళకి యాంటీ కాదు.
chikoti praveen Kumar Zaheerabad నుంచి ఎన్ని కోట్లు ఇచ్చి టికెట్ కొనబోతున్నారంటే?
మీరు పనికిరాని క్వశ్చన్స్ అడగొద్దు, పనికొచ్చే క్వశ్చన్స్ అడగండి. అవన్నీ టైప్ టూ క్వశ్చన్స్ అడగొద్దు, బోరు. డబ్బులు ఇచ్చి కొట్టినవా, డబ్బులు ఇచ్చి
రాజకీయాల్లో రాజకీయాల్లో డబ్బులు లేకుండా గెలిచే సత్తా ఉంటుందా? డబ్బులు లేకుండా టికెట్.
ఒక పక్క ఒకటి పక్క పెట్టండి. ఇప్పుడు నేను డబ్బులు ఇచ్చి ఇంత పేరు వచ్చిందా నాకు? రెండు రాష్ట్రాల్లో గుర్తింపు ఉంది. నేను పోతే రోజు వందల మంది నా ఎంబడి ఫోటోలు దిగుడు, ఎంబడి వస్తారు, పిలుస్తుంటారు ప్రోగ్రామ్స్కి. నేను పోయి స్పీచ్ వస్తే పదివేల మంది జమ అవుతారు. మరి నేను డబ్బులు ఇచ్చి నిలబడు.
అది బీజేపీకి సంబంధించిన అంశం కాదు, మీరు మాస్ లీడర్ అని గతంలో చెప్పారు. మాస్ ఏదైతే కేసినో నుంచి వచ్చినటువంటి
చెప్పడేది ఏం కాదు, నేను మాస్ లీడర్నే, ప్రజలు నన్ను యాక్సెప్ట్ చేసినారు. బీజేపీలో డబ్బులు తీసుకునే సంస్కృతి, ఇచ్చే సంస్కృతి లేదు బీజేపీలో.
ఇప్పటికీ బీజేపీకి సంబంధించిన ఎంపీలు కరప్షన్ తోటి కొంతమంది సస్పెండ్ అయ్యారండి వేరే రాష్ట్రాల్లో. కానీ బీజేపీ ఎవ్రీ క్లీన్ గ్రీన్ అని చెప్తున్నారండి.
ఏం ఏం లేదు, కరప్షన్ చేస్తే ఎవరినైనా సహించరు. కరప్షన్ అనేది మా దాంట్లో ఉండదు. బీజేపీ పార్టీలో కరప్షన్ చేస్తే ఆడు ఎంత పెద్దోడైనా తీసి పడేస్తారు, దాంట్లో సెకండ్ థాటే లేదు. చెయ్యరబ్బా, బీజేపీలో కరప్షన్ అనేది ఉండదు.
కొడంగల్ నుంచి చీకోటిని రేవంత్ రెడ్డికి పోటీగా నిలబెట్టాలనేసి రాష్ట్ర అధినాయకత్వం డిసైడ్ చేసింది. లాస్ట్ మూమెంట్లో చీకోటిని పక్కన పెట్టింది బీజేపీ కార్యవర్గం. ఏమై ఉండొచ్చు
నేను దాని మీద నేను ఏం చెప్తా అంటే, ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు టైం ఉండే ఎప్పుడైతే వీళ్ళు డిసైడ్ అనుకున్నారు, అనుకున్నాడు డిసైడ్ చేయలేదు. సో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ టైంలో నాకు కొడంగల్ నేను ఎప్పుడు లైఫ్లో పోలేదు. మొన్న ఒక్కసారి పోయినా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భాగంగా. ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో నేను ఎట్లా వర్క్ చేస్తాను అట్లా. అది కాకుండా రేవంత్ రెడ్డి లాంటి మహా పెద్ద నాయకుడు, ఆయన మీద పోటీ చేయాలంటే మినిమం హోంవర్క్ ఉండాలి కదా. నాకు మండలాలు తెలవాలి, ఆ జిల్లా పరిధి తెలవాలి, ఆ నియోజకవర్గ పరిధి తెలవాలి, ఆ నియోజకవర్గ జనాలు ఏందో తెలవాలి. టైమే లేకుండే.
అంటే ఏ విషయంలో రేవంత్ రెడ్డి పెద్ద లీడర్ అనేసి మీరు అనుకుంటారు? ఏ విషయంలో
అరే is a senior leader, ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు, ఆయన వర్క్ చేస్తున్నాడు. ఆడ టూ టైమ్స్ ఒకసారి ఎమ్మెల్యే గెలిచిండు, ఒకసారి ఎమ్మెల్యే ఓడిపోయిండు, మళ్ళీ ఆడ వర్క్ చేస్తుండు. కాబట్టి డెఫినెట్గా ఆయనతో టక్కర్ తీసుకోవాలంటే మినిమం హోంవర్క్ లేదు. నాకు అసలు బౌండరీలే తెలివాయి, నియోజకవర్గ బౌండరీలే తెలివాయి.
అంటే రేవంత్ రెడ్డి అంటే చీకోటి ప్రవీణ్కు భయం.
ఏం మాట్లాడుతుర్రు? ఒక హోంవర్క్ లేనిది ఇరవై రోజులల్లో పోతామా అని అడుగుతున్నా నేను. ఇరవై రోజులలో నాకు బౌండరీలే తెలియదు, ఆ లీడర్లే తెలియదు, ఎట్లా పోయి చేసుకోగలుగుతామని చెప్తున్నా. భయం ఏముంది? భయం నేను విమర్శించినట్టు ఎవరు విమర్శించలేరు, రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ని కేటీఆర్ని. చూడండి పాత వీడియోలు చూడండి,
విమర్శలు విమర్శించడం ఈజీ, కానీ దానికి ఎవిడెన్స్ పెట్టడం కష్టం కదా.
తగ్గట్టు విమర్శించిన ప్రజలు పిచ్చోళ్ళు కాదు. మనం ఏదైనా మాట్లాడితే దాంట్లో అర్థం ఫస్ట్ వాళ్ళు, మనకంటే ఎక్కువ వాళ్ళు ఫాస్ట్.
ఓకే,
ఏది పడితే అది మాట్లాడి బౌ బౌ అంటే కుదరదు. దాని తగ్గట్టు మాట్లాడితేనే వాళ్ళకు కూడా నచ్చుతుంది, యాక్సెప్ట్ చేస్తారు. నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎవరు యాక్సెప్ట్ చేయరు, వీడో పిచ్చోడు అంటారు, మళ్ళీ ఒకే పాలు లెక్క అవుతారు.
రేపు జహీరాబాద్ నుంచి మీ ప్రచార శైలి నిజంగా టికెట్ వస్తే ఏ విధంగా ఉండబోతుంది
డిఫరెంట్గా ఉంటుంది, చూపిస్తాం కదా టికెట్ వచ్చినాక వెరైటీ ప్రచారం ఉంటుంది.
అంటే ఎట్లా?
చెప్పను, నువ్వు చూపిస్తా.
మేము జనాలు చెప్పాలి కదండి.
ఎందుకు చెప్పాలి? టికెట్ వచ్చినాక సర్ప్రైజ్, అదే సర్ప్రైజ్. ఒకటైతే వాళ్ళు అర్థం చేసుకుంటారు, ప్రవీణ్ అన్న యాక్సెసబుల్, ప్రవీణ్ అన్న అర్ధరాత్రి కూడా నిలబడే నాయకుడు, ప్రవీణ్ అన్నకి ఎవరైనా చిన్న స్థాయి వ్యక్తి కూడా పోయి కలిసి డైరెక్ట్ కలిసి యాక్సెస్ ఇస్తాను నేను.
కసినో క్లోజ్ అయిందా ఉందా?
కసినో బిజినెస్ నడుస్తుంది లీగల్గా ఉన్నంత వరకు, నా పార్టీకి ప్రాబ్లం లేనంత వరకు ఉంటుంది. నా పార్టీకి ప్రాబ్లం అయిన రోజు జనాలకు ప్రాబ్లం తీసేస్తాను.
అంటే ప్రాబ్లం అంటే ఎట్లా?
వాళ్ళు వద్దంటే నేను లీగల్ అండి, ఏం ప్రాబ్లము? వైన్ షాపులు లేవా ఇప్పుడు? కాంగ్రెస్ నాయకులకి వీళ్ళకి బీఆర్ఎస్ నాయకులకి లేదా? ఉన్నాయా లేవా? బార్లు లేవా?
అది బిజినెస్ మన తెలుగు రాష్ట్రాల గురించి మనం డిస్కషన్ చేస్తున్నాం ఇప్పుడు.
అది తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి కదా అవి.
కాదు, casino అనేది ఇక్కడ లేదు, వేరే రాష్ట్రాల్లో వేరే దేశాల్లో ఆడిస్తుంటారు.
ఎక్కడ లేదు. గోవాలో, గోవాలో లీగల్ కాదా? కాదా?
గోవాలో లీగల్. తెలుగు రాష్ట్రాల గురించి మనం డిస్కషన్ చేస్తున్నాం.
అరే గోవా లీగల్ కాబట్టి గో గోవా వేరే వేరే దేశమా? గోవా పాస్పోర్ట్ కావాలా?
మన తెలుగు రాష్ట్రాల గురించి, తెలుగు రాష్ట్రాల గురించి.
అరే తెలుగు రాష్ట్రంలో పోయి ఆడుకుంటే నీకేముంది? బెంగళూరు పోయి ఇక్కడ వాడు మందు తాగుద్దా? వైన్స్లో కొనొద్దా? కొనవచ్చు కదా.
మందు వేరు, జూదం వేరు.
అరే జూదం వేరు మందు ఎందుకు? బిజినెస్సే కదా, అది కూడా బిజినెస్సే కదా.
ఇక్కడ మన మన
నేను తెలుగు రాష్ట్రాలల్లో పర్మిషన్ లేదు కాబట్టి నేను ఇక్కడ నడిపితే తప్పు. నేను నడపలేనప్పుడు ఏం తప్పు?
గుడివాడ కెసినోకు సంబంధించి అది నిజంగా chikoti praveen Kumar ఏర్పాటు చేసిందేనా?
వంద అభియోగాలు వస్తాయండి. నేను నేను ఏర్పాటు చేస్తే మరి ఒక్కటి సింపుల్ లాజిక్, casino ఏర్పాటు చేసి మూడు రోజులు నాలుగు రోజులు కోడి పందాల దగ్గర ఇష్టం అనుకుందాం. జస్ట్ కళ్ళు మూసుకుందాం.
ఓకే.
మీడియా మీడియా వండుకుందా? పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? జిల్లా ఎస్పీ ఊరుకుంటారా? జిల్లా కలెక్టర్ ఊరుకుంటారా? ఊరుకోరు కదా. కసినో కసినో కాదు స్వామి అని వందల సార్లు చెప్పినది. అది కసినో కాదు, సాంప్రదాయబద్ధకంగా వాళ్ళు ఒక కల్చరు, ఆటలు ఉంటాయి. లోన బయట మూడు ముక్కల ఆట, గుండాట, అవన్నీ టైంపాస్గా వాళ్ళు ఆడతారు. ఒక కల్చర్ అది మొన్న కూడా అయింది కదా. మరి ఇప్పుడు మొన్న కూడా నేనే చేసిన
ప్రవీణ్ కుమార్ గతంలో తీన్మార్ మల్లన్న విపరీతంగా తిట్టేవాడు చాలా సందర్భాల్లో, కానీ అనుకోకుండా మళ్ళీ కలవడం జరిగింది.
చాలా సందర్భాలు. చెప్పు
దీని వెనుక ఆంతర్యం ఏంటంటావు, ఏముండొచ్చు అంటావు?
ఏముంటుంది అంతర్యం ఏముంటుంది? ఆయన నన్ను ఏదో విమర్శించిండు జిఆర్ స్వామి విషయంలో, నేను ఆయనను విమర్శించిన. తర్వాత మళ్ళీ అన్న నన్ను స్టూడియోకి రమ్మన్నాడు, పోయినా దాని మీద డిస్కషన్ అయింది, కొట్టుకొని రావాలని అయింది. ఆయన నాకేం దుష్మన్ కాదే, తెలియకుండా ఏదో విమర్శించిర్రు.
మీరు రకరకాలుగా విమర్శించారు, మామూలు విమర్శ కదా అది.
పనికిరానోళ్ళు వంద విమర్శిస్తారు, తెలియకుండా విమర్శిస్తారు. ఇవాళ సో కాల్డ్ సోషలైట్స్ అని చెప్పి మన మహాన్ బావురాలు, ఏజ్డ్ బాగానే ఉంది, ఆమెను తిట్ట తిట్టాలనిపిస్తలేదు. ఎందుకంటే దానికి కల్చర్ లేదు, నాకు కల్చర్ ఉంది, ఆమెకి కల్చర్ లేదు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది.
ఓకే
ఆమెకి ఏ తెలియదు, బీ తెలియదు.
ఓకే.
అట్లా కుక్కలు మరుగుతుంటాయి, పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే మీకు అనుకూలంగా అడిగితేనేమో వాళ్ళకు నాలెడ్జ్ ఉన్నట్టు, మీకు అనుకూలంగా లేకుండా అడిగితేనేమో వాళ్ళకు నాలెడ్జ్ లేదు.
అడుగు పెట్టుకుందాం మరి నాలెడ్జ్, నాలెడ్జ్ ఏముందో చెప్పు, నీ కసినోలో ఏముందో నాలెడ్జ్ చెప్పు, నేను చెప్తా, నువ్వు కౌంటర్ చేయగలుగుతావో చెప్పు.
అదే కసినోకు సంబంధించినటువంటి ఎంతమంది జీవితాలు నాశనం చేసిండ్రు,
అర్థం పర్థం ఉందా ఏమైనా మాట్లాడితే? జీవితాలు నాశనం చేసే ఒకటి పిలుచుకపోయినా నేను, రా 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 అని చెప్పి పిలుచుకపోయినా? నేను అడుగుతున్నా, మీ మీడియా వచ్చులో ఎంతమంది జీవితాలు నాశనమైనాయి, లేనిపోని అభియోగాలు వేసి ఎంతమంది జీవితాలు నాశనం చేసిర్రు?
ఎవ్వరి కాలేదు.
ఎవరు చెప్తావు, ఎట్లా చెప్తావు? మస్తు మంది రోడ్డు మీదకి వచ్చిర్రు లేనిపోని అభియోగాలు వేసి. నా మీద కూడా ఈ దునియా అభియోగాలు వేసిర్రు తెలియకుండా. నేను గట్టోని కాబట్టి బయటపడ్డా. వేయలేదా? వేయలేదా చెప్పు.
చేసింది కాబట్టి చేశారు.
ఏం చేసిర్రు మరి? ఏమైంది ఏమైంది?
నిప్పులే నిప్పు నిప్పు లేదే పొగ రాదు.
థాయిలాండ్ లాగయ్యా నువ్వు మస్తు చెప్తావు.
నిప్పులు నిప్పులే.
అబ్బో ఈ సామెతలు మస్తు తిన్నాం. కానీ థాయిలాండ్లో మూడేళ్ళు జైలు శిక్ష, రెండేళ్ళు జైలు శిక్ష. పీక నీకేమైంది? వన్ డేలో బయటకు వచ్చినా ఏం జరిగింది?
నిజంగా థాయిలాండ్లో అక్కడ కెసినో ఆడే సమ
ఏం జరగలేదు ఆడ. ఏమైంది ఏమైంది?
కాదు, థాయిలాండ్లో కెసినో ఆడే ప్రాంతంలో అందరు కింద కూర్చుంటారు. కానీ
నేను కూర్చుంటా, ఎస్ I'm royal. నేను ఎందుకు కింద కూర్చోను? నేను తప్పు చేయలేదు, నేను ఎందుకు కింద కూర్చోవాలి?
అంటే
అది కూడా పరిశాన. కింద కూర్చుంటే వీడి పని అవుట్, కింద కూర్చుంటే మీద కూర్చుంటే వీడు ఎన్ని డబ్బులు ఇచ్చిండు. అరే నరం నెల్లాల్క గమ్మతే ఉంటుంది. ఎవడన్నా ఇబ్బందులలో ఉంటే మనం ఇంత హెల్ప్ చేయాలి, లేకపోతే కాము కూర్చోవాలి న్యూట్రల్. కానీ రాళ్ళు వేస్తారు ఎందుకు? కింద కూర్చుంటే ఏమంటారు? నేను చూడాడు ఇట్లా కూర్చున్నాడు కింద అవుట్ అయిపోయింది అని పని అవుట్ అయిపోయింది అంటారు. మీద కూర్చుంటే ఈడ మోతాబారి చూసి ఎస్ మోతాబారి ఉంటుంది
ప్రవీణ్ కుమార్ ఎంట ఏ పార్టీకి సంబంధించిన నాయకులు ఎక్కువగా జర్నీ చేస్తుంటారు?
నాతోట. అందరూ నాకు మంచి మిత్రులు ఉన్నారు, అందరు మిత్రులు, తప్పేం లేదు కదా.
బీఆర్ఎస్లో ఎవరు రావచ్చు మీ అంటే ఎక్కువ అంటే కెసినో కడగడానికి అంటే జనరల్గా అంటే ఎంతమంది ఉండొచ్చు
పేర్లు ఎందుకండి? నువ్వు అంతా నువ్వు ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్లకు అడుగుతున్నావుగా, నువ్వు ఎంక్వైరీ చేసుకో.
జనరల్గా కామన్ పబ్లిక్ తెలవాలి కదండి.
ఎందుకు తెలవాలి?
వీళ్ళు వీళ్ళు
ఎవరి ప్రైవసీ లైఫ్ మీద ఎవరికి హక్కు ఉంటుంది చెప్పండి? ఎవరికి హక్కు ఉందండి?
ఎవరికి హక్కు లేదు. కానీ మా common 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 pub common public common public
మరి ఎందుకు అడుగుతారు మీరు? మీరు ఎందుకు అడుగుతారు మీరు? మీకేం పని? ఎవరు వచ్చిర్రు కసినోళ్ళకు, ఎవరు వచ్చిర్రు మీ స్టూడియోకి, ఎవరు వచ్చిర్రు మీ ఇంటికి, ఎవరు వచ్చిర్రు, ఎవరు ఛాయ్ తాగినారు? మేము అడిగినామా? privacy, casino అనే సబ్జెక్టు ప్రైవసీ. వాడు ఎవడో రిలాక్స్ కోసం వస్తాడు, వాడు ఏదో రెండు రోజులు మూడు రోజులు ఫ్యామిలీస్ తోటి రిలాక్స్ వస్తారు, విత్ వైఫ్ విత్ పిల్లలు కూడా వస్తారు కసినోకి. ఇల్లీగల్ ప్లేస్, గందా ప్లేస్ అయితే రారుగా. వాని డీటెయిల్స్ ఎట్లా అడుగుతారు మీరు?
ఓకే,
ప్రతోది బట్టలు ఇప్పుదామని చూస్తారా?
మీరు ఆల్రెడీ కొంత కొంతమంది బట్టలు ఇప్పారు ప్రవీణ్ కుమార్ గారు.
ఎందుకు అడుగుతారు మీరు? మీకు అధికారం లేదు. అరే నువ్వు అంటే అయిపోదు కాదు, అట్లొస్తే నాకు వేరే మాటలు వస్తాయి, తప్పు మాటలు మాట్లాడొద్దు నాకు. సంజయ్ గారు రాంగ్ మాటలు మాట్లాడొద్దు మీరు.
ఓల్డ్ సిటీ నుంచి న్యూ సిటీకి ప్రవీణ్ కుమార్.
ఏమై వస్తే ఏముంది, నాకు సెక్యూరిటీ ఇష్యూ ఉంది వచ్చిన. ప్రవీణ్ ఏం చేసినా తప్పేనా? నువ్వు కడతాల నుంచి ఎందుకు వచ్చినావు మరి?
ప్ర ప్రవీ
నువ్వు చెంపపేటకి ఎందుకు వచ్చినావు? ఊర్లో ఉండాల్సి ఉండే నువ్వు.
ప్రవీణ్ కుమార్ ఇది చేసిన తప్పు కాదు. ఓల్డ్ సిటీలో చాలా కాలము చాలా జర్నీ చేశారు అక్కడ నుండి.
చేసిన, నాకు సెక్యూరిటీ ఇష్యూ ఉన్నది కాబట్టి వచ్చినా నేను.
కాకపోతే
నాకు ఇష్యూ ఉన్నది, సెక్యూరిటీ ఇష్యూ మీకు తెలుసు కదా, బెదిరింపు కాల్స్ అవి వచ్చినాయి తెలుసు కదా.
ఓకే ఓకే
మంచిగా నువ్వు టక్కుమని టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు. నేను ఏదైనా స్టార్ట్ చేయంగానే స్టార్ట్ టాపిక్స్ డైవర్ట్ చేస్తున్నావు.
ఓకే మీరు పెంచినటువంటి జంతువులు ఇప్పుడు ఫామ్ హౌస్లు అన్నీ సేఫా?
హ్యాపీగా ఉన్నాయి ఫామ్ హౌస్లో with legal documents, everything is happy.
Okay
మేము మీడియాలో పోతే కూడా ఆపలే కదా నేను.
ఓకే.
ఈడీ రైడ్ అని తెల్లారు మీడియాలో పోతే కూడా ఆపలే. ఎందుకు ఆపలే? అన్ని లీగల్గా ఉన్నాయి కాబట్టి ఆపలే.
రేపు బీజేపీ చీకోటి ప్రవీణ్కి ఎక్కడ టికెట్ కన్ఫర్మ్ చేయలేదు, టికెట్ లేదు. బీజేపీ పార్టీ నుంచి రాజీనామా అవ చేసే అవకాశం ఉందా బీజేపీ పార్టీకి?
ఎందుకు నేను నేను హిందుత్వం గురించి వచ్చినా హ్యాపీగా బీజేపీలో ఉంటా. నాకు బీజేపీలో కంఫర్ట్ జోన్లో ఉన్న రోజులు నాకు బీజేపీలో ఉంటా, నాకు ప్రాబ్లమే లేదు.
నేనేదో పదవులు అనుభవించాలని, పెద్ద పొజిషన్లో పోవాలని నేను బీజేపీ పార్టీలోకి రాలే. నా హిందుత్వాన్ని కాపాడుకోవాలి అని ఒక ముఖ్య ఉద్దేశంగా బీజేపీలోకి రావడం జరిగింది.
హిందుత్వం కోసము ప్రాణాలు త్యాగాలు చేసిన వాళ్ళు చాలామంది బీజేపీలో లేరండి.
ఎందుకు లేరు అంటారు మీరు? బీజేపీలో ఎందుకు లేరు? ఎక్కడున్నారు మరి?
చిన్నజీయర్ స్వామి బీజేపీలో ఉండా?
ఆగండి, కాంగ్రెస్ వాళ్ళు డైరెక్ట్ తుమ్మల నాగేశ్వరరావు గారు డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చిండు, కాంగ్రెస్ పార్టీ ముస్లింలు ఉంటేనే పార్టీ, ముస్లింల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని స్టేట్మెంట్ ఇచ్చారు. మరి అందులో పోయి జాయిన్ కావాలా?
మీరు హిందుత్వము అంటే బీజేపీ అన్నారు.
హిందుత్వము, హిందూ ఎజెండా. ఇవాళ దేశంలో హిందువుల గౌరవము. ఇవాళ ఒకటి అడుగుతా, మన మెజారిటీ మెజారిటీ ఉంటేనే మన గుళ్ళపై, మన దేవుళ్ళపై, మన ఆవులపై దాడులు అవుతున్నాయి.
ఓకే okay ఓకే
రేపు మన మైనారిటీ అయితే మన బతుకులు ఏమవుతాయని ఆలోచన చేయండి.
ఓకే
మెజారిటీ ఉంటేనే ఈ ప్రాబ్లం ఉంది, మైనారిటీ అయితే ఏమవుతుంది చెప్పండి. అట్లా నేను వేరే మతాలకు వ్యతిరేకత కాదు. ఈ భారతదేశం అందరి మతాలకు నిలయం.
okay
ఎంత గొప్ప దేశం మనది చెప్పండి. ఇవాళ పోయి పాకిస్తాన్లో మీరు ఒక గుడి కట్టగలుగుతారా?
ఓకే కట్టలే కట్టలేము.
కట్టగలుగుతారా? రోమ్ నగరంలో పోయి ఒక గుడి కట్టగలుగుతారా?
ఎందుకు పాకిస్తాన్ హిందూ దేవాలయాలు లేవా?
పాతయి రెండు దేశ దేశాలు కలిసి ఉన్నప్పుడు ఉన్న దేవాలయాలు అవి కూడా దీనావస్థ స్థితిలో ఉన్నాయి. ఎప్పుడు భారతదేశము పాకిస్తాన్ దేశం కలిసి ఉన్నాయి. కలిసి ఉన్నప్పుడు ఉన్న దేవాలయాలు ఇవాళ పోయి కట్ట ఉన్నాయంటున్నావు కదా, కట్టుపో, నేను ఎంత అన్నా ఫండింగ్ ఇస్తాను నీకు, కడతావా అంటున్నా.
ఎందుకండి చాలామంది పూజలు చేస్తున్నారు, పునస్కారాలు చేస్తున్నారు, డెవలప్మెంట్ చేస్తున్నారు కదా.
అరే మీకు చెప్పే పాత దేవాలయాలు అండి అని చెప్తుంటే రెండు రెండు దేశాలు విడిపోక ముందు ఉన్న దేవాలయాలు వందల ఏళ్ళ చరిత్ర కలిగిన దేవాలయాలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు మన
అందులో కూడా టెన్ పర్సెంట్ ఆడ హిందూ వాళ్ళు ఉన్న, ఇలాంటి హిందువులు ఉన్న ప్లేస్లో పూజలు అతి కష్టం మీద భయపడుకుంటూ జరుగుతుంది.
ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా దేశంలో, భారతదేశంలో, తెలంగాణలో కానివ్వండి, దీప ధూప నైవేద్యాలకు నోచుకొని దేవాలయాలు చాలా ఉన్నాయి.
నీకు ఫండింగ్ గిట్లా ఉండేపటికే ఒక దిక్కు చెప్తున్నా నేను, మెజారిటీ ఉండి ఇలా మైనారిటీలకు భయపడే పరిస్థితులు ఉన్నాము. అదే మైనారిటీలు అయితే అయితే అని నువ్వు కూడా రియలైజ్ కావాలి.
ఇక్కడ అట్లా
లేదు కూడా కట్ చేయొద్దు, నేను ఒప్పుకోను.
ఓకే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం.
కట్ చేస్తే నేను ఒప్పుకోనే ఒప్పుకోను. ఈ పాయింట్స్ మొత్తం అన్నీ వేయాలి మీరు.
ఓకే,
మీకు అనుకూలంగా ఉన్నాయి మిమ్మల్ని అనేటి అన్నీ కట్ చేస్తే నేను ఒప్పుకొని చెప్తున్నా.
మాకు అనుకూలం మీకు అనుకూలం కాదు.
నేను నిజా ఒక ఈ ఇంటర్వ్యూ నిజాయితీగా పోతుంది, అదే ట్రాన్స్పరెన్సీగా ప్రతి ఒక్క పాయింట్ మీరు రిలే చేయకపోతే నేను ఒక వీడియో చేస్తాను.
సామాన్య ప్ర ఏంది బీజేపీ పరిస్థితి ఇప్పుడు?
నేనేం చెప్తున్నా, ఫస్ట్ ఈ ఈ టాపిక్ కానివ్వండి. పాకిస్తాన్లో మనం గుడి కట్టగలుగుతామా? కట్టగలుగుతామంటే చెప్పు, నేను ఎన్నో ఫండింగ్ చేస్తా.
పాకిస్తాన్లో ఎందుకండి, ఇక్కడ ఉన్న
ఇన్నబ్బాను ఇనబ్బాను విను, నువ్వు కట్టగలుగుతా అని చెప్తే నీకు ఫండింగ్ చేస్తే నువ్వు కట్టి. రోమ్ నగరంలో పోయి మనం ఇవాళ గుడి కట్టగలుగుతామా? అడిగిన దానికి జవాబు చెప్పండి.
వేరే దేశాలలో ఉన్నటువంటి హిందూ దేవాలయం గురించి వదిలేసేయండి.
అరే నేను చెప్పిన దానికి నువ్వు జవాబు చెప్పబ్బా.
ఇక్కడ ఉన్నటువంటి ఇదే బంజారాహిల్స్లో ఇదే బంజారాహిల్స్ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి దేవాలయాలు దీప
నీకు ఆన్సర్ ఇస్తుంటే నువ్వు ఎందుకు నువ్వు పాప్ నువ్వు ఆన్సర్ ఇస్తుంటే టాపిక్ ఎందుకు డైవర్ట్ చేస్తున్నావు? నువ్వు రోమ్ నగరంలో పోయి కట్టగలుగుతావు ఆ గుడి అని అడుగుతున్నా.
నేను అడిగిందని చెప్పండి, కట్టొచ్చా కట్టొద్దా?
మనకు అందుబాటులో ఉన్నాయి వాడుకుందాం.
నేను చెప్పండి అడిగిన దానికి చెప్పండి.
మనకు అందుబాటులో మనకు అందుబాటులో ఉన్న దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుందాం.
ఆగండి, నేను అడిగిన దాన్ని చెప్పండి. నేను అడిగిన దాన్ని అరే నేను కట్టొచ్చా అని అడుగుతున్నా. ఇవాళ భారతదేశంలో ఎంత గొప్ప దేశం అంటే ఇవాళ గుడి ఉంటుంది, గుడి పక్కన మస్జిద్ ఉంటుంది, మస్జిద్ పక్కన చర్చ్ ఉంటుంది. అయినా మా దేవుళ్ళ ఇది హిందూ దేశం, ఇది భారతదేశం, హిందుస్థాన్ హిందూ దేశం ఇది.
అవును,
మేము అందరితో కలిసిమెలిసి ఉంటాము, మాతోటి ఎందుకు ఉండరు మీరు? సో కాల్డ్ వాళ్ళ డైరెక్షన్లో నడుస్తారు.
అంటే ఓ
ఎందుకు? ఈడ ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు, మాతోటి ఎప్పుడు ప్రాబ్లం లేదు. మేము ఎవరిని పోయి గెలకము. మొన్న కూడా రీసెంట్గా ఈ రా రాముడిది రామ్లల్లా దేవాలయం గురించి సంబంధించిన ప్రాణ ప్రతిష్ఠ రోజు పల్లకి సేవ చేస్తుంటే మీదికెళ్ళి చెప్పిస్తున్నాడు. దాని మీద ఎన్ని కేసులు పెట్టిర్రు? పెట్టరు. ఏదో నామ నామ మాత్రం కేసులు.
మా గవర్నమెంట్
chikoti praveen పోయి శివాజీ మహారాజ్ మీద ఓడమూత్రం పోస్తే కొట్లాడ కొట్లాడికి పోలే, నా హిందూ సోదరులపై దాడి జరిగితే పరామర్శించనీకి పోతే నా పైన కేసులు పెడతారా? ఇదేనా ఇవాళ? అందుకే అడుగుతున్నా, నువ్వు అన్నావు కదా బీజేపీలో ఎందుకు జాయిన్? ఇవాళ హిందువులకు రక్షణ కవచంగా ఉండే ఏదైనా పార్టీ ఉందంటే బీజేపీ పార్టీ. ముస్లింల నేను ఏమి ఇది చేయరు బీజేపీ పార్టీ, కానీ హిందువులకు రక్షణ కవచం, దేశ ప్రజలకు రక్షణ కవచం. ఇవాళ చైనా కానీ పాకిస్తాన్ ఇటు చూడాలంటే ఉచ్చ పోసుకుంటారు మా మోదీ గారికి. బీజేపీ పార్టీలు ఎందుకు జాయిన్ అయినావు అంటే ఎందుకు జాయిన్ అయినా అని చెప్తున్నా.
బీజేపీ బీఆర్ఎస్ రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తులు ఆల్రెడీ కుదిరినట్లు రేపు
ఏ అబ్బా, ఎవ్వరికి లేని ఇంటెలిజెన్స్ కంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీకు ఉంది సంజయ్ గారు. ఐ
ఆల్రెడీ మీకు ఉండొచ్చు నాకు తెలిసి.
మీకే ఉంది, మాకే మేమైతే ఏం పొత్తు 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 అయితే మాకైతే మేమైతే ఉండము.
ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ తోటి పోటీ చేస్తే
వాళ్ళు ఎంఐఎం ఎంఐఎం ఉన్న రోజులు మేము ఎవరితోటి మాకు వడని వాళ్ళతోటి మేము ఉండము. ఎందుకుంటారు? ఒకవేళ అధిష్టానం నిర్ణయం తీసుకుంటే తీసుకోవచ్చు, కానీ ఉండదు. మాకు ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్.
ఒకవేళ అధిష్టానం నిర్ణయం తీసుకున్నది అంటే మీరు బీజేపీ పార్టీ కొనసాగరా?
వీళ్ళు ఏమంటారండి, మేము మా వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? అదే మునిగిపోయిన నావా అది ఏది బీఆర్ఎస్ అయిపోయింది, దాని పని అయిపోయింది, ఖతం అయిపోయా. టెన్ ఇయర్స్ వచ్చిర్రు.
ఆల్రెడీ పులి బయటికి రాలేదండి. బయట
పులి ఏం పులి నాయనా, ఏం పులి అది? ముసలి పులా వచ్చింది మన కుంటుకుంట దుంకుంటను వచ్చింది ఆ ముసలి పులి. చారాన గోష్ లేదు గా పులి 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 పిలు.
ఆ ముసలి పులే రేపు బీజేపీ తోటి అలయన్స్ పెట్టుకొని
ముస ముసలి పులి పని అయిపోయింది, ముసలి పులి పని అయిపోయింది, రామారావు పని అయిపోయింది.
ఓకే తెలంగాణ తెచ్చిందండి, పది సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏలింది.
తెలంగాణ ఏలిరు మోసపోయి మాటల గారెడిలో తెలంగాణ ప్రజలు మునిగిపోయి లేటుగా రియలైజ్ అయ్యారు. ఇవాళ మా పార్టీ రాలేదని బాధ ఉన్నా వాళ్ళకి అధికారాన్ని ఇయ్యలేదని మాత్రం నాకు సంతోషంగా ఉంది.
ఒకటి క్లారిటీ చెప్పండి, బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ ఉంటే chikoti praveen Kumar బీజేపీలో కొనసాగుతారా లేకుంటే ఏం?
ఉండదని చెప్తున్నా కదా, ఉన్న రోజు మన ఇద్దరం మళ్ళీ కూర్చుందాం.
ఒకవేళ ఉన్నది అనుకోండి,
ఉండదు అని చెప్తున్నా కదా, ఉండే ఉన్నప్పుడు వస్తే ఆలోచన చేద్దాం, ఉండదని చెప్తున్నా కదా.
ఉంటే ఏంది మీ మీ మీ
ఒకవేళ అలయన్స్ వచ్చింది అనుకో మీ లెక్కల, ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఎంఐఎం తోటి టైఅప్ ఉంటే వాళ్ళ ముఖం కూడా మేము చూడం. మాకు ఎంఐఎం అంటే మంట.
మాకు అవసరం అసుంటే ఉన్న పార్టీతోటి మాకు అవసరమే లేదు, ఉండరు, నాకు తెలిసి ఉండరు.
పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించింది ఇప్పటికే కొంత ఆశావాదులు ఆల్రెడీ బీజేపీ కార్యాలయం చుట్టూ చక్కర్లు కొడుతుండ్రు, అదే ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలతోటి కలుస్తుండ్రు. నిజంగా chikoti praveen Kumar రాష్ట్ర నాయకులతోటి టచ్లో ఉండా, కేంద్ర నాయకులతో టచ్లో ఉండరంటే
ఇక అది ఏం చెప్పలేము, అది ఉంటుంది కదా, ఎవరు ఎవరి ఛానళ్ళు వాళ్ళకు ఉంటాయి, కేంద్రంలో ఉండొచ్చు, రాష్ట్రంలో ఉండొచ్చు.
టికెట్ అయితే కన్ఫర్మ్.
ఆశిస్తున్నా, కన్ఫామ్ ఏమి ఉండదు పార్టీలో. ఇలా పెద్ద లీడర్లు బండి సంజయ్ గారు కానీ డీకేఆర్ నాయక్ వాళ్ళకు కూడా, కిషన్ రెడ్డి గారు కూడా కన్ఫామ్ ఉండదు పార్టీ. కన్ఫామ్ నువ్వు నీకే అయిందని చెప్పారు. ఒకవేళ కన్ఫామ్ అంటే అనౌన్స్ చేసేస్తారు కదా. బీజేపీ పార్టీల సర్వేలు జనాలలో ఎట్లుందో చూసే ఇస్తారు.
కిషన్ రెడ్డికి చీకోటి ప్రవీణ్ కుమార్కి ఎక్కడ గ్యాప్ వచ్చిందంటే ఏం చెప్తారు?
లేనప్పుడు ఎక్కడ నుంచి చెప్పాలి గ్యాప్? ఎక్కడ గ్యాప్ లేదు. కిషన్ అన్న నాకు ఎప్పుడైనా విలువ ఇస్తాడు. కిషన్ అన్నతోటి వాళ్ళ కిషన్ అన్న ఆధ్వర్యంలోనే నేను పనిచేస్తున్నాను, అధ్యక్షన పనిచేస్తున్నాను, హ్యాపీ. అరే ఆయన వెంబడే పోతుంది కదా, నేను కిషన్ అన్నని తీసుకో ప్రచారం కూడా పోయినా, మళ్ళీ వేరే దగ్గర పిలుస్తుర్రు అన్న అంటే నువ్వు ఎక్కడన్నా పో, నీకు ఎవ్వరు పిలిచినా రాష్ట్రంలో వెళ్ళిపోను, ఆగాల్సిన పని లేదని చెప్పి నాకు మంచిగా ఎంకరేజ్ చేస్తాడు కిషన్ రెడ్డి గారు.
మరి అంత ఎంకరేజీ, అంత పరిచయం ఉన్న వ్యక్తి చీకోటిని చీకొట్టిండు కిషన్ రెడ్డి.
అరే పాతదే చెప్తారు, మిస్అండర్స్టాండింగ్ వచ్చింది ఒక జాతీయ లీడర్ తోటి.
అదే అండి ఆ మిస్.
ఇనండి, ఒక జాతీయ లీడర్కి కొన్ని డౌట్స్ ఉండే, ఆ డౌట్స్ క్లియర్ చేసుకున్నాక జాయిన్ అయినాము. అది కావద్దు కావ కావద్దు అనుకోని సంఘటన జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ వచ్చినా కదా వచ్చినా కదా తల్లికి కొడుకుకైనా కొట్లాట అనుకోండి, ఒకరోజు బయటికి వేసి వచ్చినాం, మళ్ళీ ఇంటికే వచ్చినాం కదా. నాకు బీజేపీ పార్టీ తల్లితో సమానం.
chikoti praveen Kumar లాస్ట్గా బీజేపీ నాయకులు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, రేపు జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మీరు ఎలాంటి సందేహాన్ని ఇవ్వగలుగుతారు?
ఒకటే చెప్తా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి, ఇవాళ మనం సెక్యూర్డ్గా ఒక రక్షణ వలయంలో ఉన్నట్టు ఉండాలి అంటే బీజేపీ పార్టీ కోటే. స్కాములకి దూరంగా స్కీమ్లే ఉంటాయి మన పార్టీలో. అందరం కూడా ఒక భారతదేశం ఒక ప్రపంచంలోనే గర్వించదగ్గ దేశంగా మారిందంటే మోదీ గారు వచ్చినాకనే, ప్రధాని అయినాకనే. సో ఇంకా ఐదేళ్ళు వారు ఉంటే ఇంకా అద్భుతాలు జరుగుతాయి. ఒక సూపర్ పవర్గా ఎదగాలి భారతదేశం అంటే మోదీ గారికి బీజేపీ కోటమని చెప్తాను.
ఓకే, ఇది మొత్తం మీద రేపు జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని అధికారంలోకి తేవడమే chikoti praveen Kumar ఆశిస్తున్నారు. అదేవిధంగా నిజంగా కూడా బీజేపీ అధికారంలోకి వస్తే ఏం చేయబోతుందని కూడా నిన్ననే మోడీ గారు చెప్పారు. ఏదేమైనా కూడా chikoti praveen Kumar చెప్తున్నది ఏంటంటే కెసినో అనేది ఎప్పుడూ ఆగదు, అది కంటిన్యూ కొనసాగుతూనే ఉంటుంది. కాకపోతే బీజేపీ ఆదేశిస్తే మాత్రం దాన్ని క్లోజ్ చేసుకుంటా అని అంటున్నారు. నిజంగా ఇది సాధ్యమా అసాధ్యమా అనేది మరికొన్ని రోజుల్లోనే తెలబోతుంది. అన్న okay, thank you.
Thank you అండి, నమస్తే.